రెండు వేల ఇరవై ఐదు కల్లా టీ.బి రహిత భారతదేశంగా తయారు చేద్దాం. డాక్టర్ గోపాలకృష్ణ, సర్పంచ్ విరోతి కొండలరావు. వివరాల్లోకి వెళ్తే పిహెచ్సి వియ్యంపేట పరిధిలో గల తుమ్మికాపల్లిలో జాతీయ క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా వంద రోజులు టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రాంలో భాగంగా వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ ఆదేశాల మేరకు సర్పంచ్ విరోతి కొండలరావు అధ్యక్షతన వైద్య సిబ్బంది అరవై ఐదు మందికి ఎక్స్రే టెస్టులు, నలభై మందికి కఫం పరీక్షలు చేసినట్లు టీబీ సూపర్వైజర్ బి శ్రీనివాస్ తెలిపారు. సచివాలయం పరిధిలో అన్ని గ్రామాలలో దగ్గు, కఫం, ఆయాసం, ఛాతీలో నొప్పి, ఆకలి మందగించడం, బరువు తగ్గడం, కఫంతో పాటు రక్తపు జీరలు పడినవారు, దుమ్మి ధూళి ప్రదేశాలలో పనిచేసేవారు, బిఎంఐ పద్దెనిమిది కన్నా తక్కువ ఉన్నవారు, మధుమేహ రోగులు, టీబీ వ్యాధికి గురవుతున్నవారు దగ్గినప్పుడు, చీదినప్పుడు ఒకరి నుండి ఇంకొకరికి సోకుతుందని తెలిపారు. మద్యం, పొగాకు, కైని సేవించిన వారికి, రోగనిరోధక శక్తి క్షీణించిన వారు టీబీ వ్యాధికి గురవుతారని తెలిపారు. సర్పంచ్ విరోధి కొండలరావు, why- vice sarpanch Adduri Satyanarayana, M P T C Peela Lakshmi, మాజీ సర్పంచ్ పీలా అప్పలరాజు, నీటి సంఘం president Javvadi Venkateswararao, vice president Appikonda Sanyasarao, గ్రామ పెద్దలు చిక్కాల సత్యనారాయణ, బొబ్బర ఈశ్వరరావు, నాగరాజు, హెల్త్ సూపర్వైజర్ నరసింహరావు, పద్మావతి, ఈశ్వరరావు, సత్యారావు, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు టీ.బి రహిత సమాజం కోసం టీబీ టీబీ హరేగా దేశ్ జీతేగా అని ప్రతిజ్ఞ చేశారు.
నిర్మూలించడంలో ఎన్నికైన ప్రతినిధులు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వేతర సంస్థలు మరియు ప్రజలందరితో కలిసి పనిచేయాలని నేను దృఢంగా నిశ్చయించుకున్నాను.
అయితే తుమ్మకాపల్లి గ్రామాన్ని క్షయ నిర్మూలన గ్రామంగా తీర్చి తీర్చిదిద్దడంలో మనందరం కూడా కృషి చేయాలని, అలాగే ముఖ్యంగా మీరందరూ కూడా చుట్టా, బీడి, పొగాకు, అలాగే కైని వంటి పదార్థాలను కానీ తీసుకోవడం మానేసినట్లయితే మనందరిలో కూడా ఎవరికి కూడా క్షయ, దగ్గు అలాంటివి రాకుండా ఉంటాయి. మీకు దగ్గు వచ్చిందని మీరు భయపడడం పని లేదు. ఆ దగ్గుని నిర్ధారించడానికే మీరు ఈరోజు వ్యాన్ వచ్చింది కాబట్టి మీకు ఉన్నటువంటి కఫాన్ని తీసి వాళ్ళు పరీక్షిస్తారు. మీరు అందులో మాకు ఏదో వ్యాధి ఉందని భయపడి ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఎట్టి పరిస్థితి లేదు. దగ్గు వచ్చిన అందరూ కూడా రోగులు మాత్రం కాదు. ఇది ఈ వ్యాధికి నిర్మూలించడానికి గవర్నమెంట్ హాస్పిటలే సరైన మందులు ఉన్నాయి కాబట్టి మీరు ప్రైవేట్ హాస్పిటల్ దరిచేరి వాళ్ళకి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకోకన్నా మంచి సరైన మందులు మన ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇచ్చిన మందులే మనకు సక్రమంగా పనిచేస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ నా నా యొక్క విన్నపం ఏంటంటే చుట్టా, బీడి, కైని వంటి పదార్థాలు వదిలి, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక దగ్గరికి వెళ్ళి వచ్చాను, ఆవిడకి యాభై సంవత్సరాలు.
క్షయవ్యాధి ఎందుకంటే మన తాత ముత్తాతల నుంచి కూడా ఈ వ్యాధి వచ్చింది. అప్పట్లో క్షయవ్యాధి చనిపోయేవారు, ఎందుకంటే అప్పుడు సరైన వైద్యం లేక, అప్పుడు వైద్యం లేక చనిపోయేవారు అందరూ కూడా. ఇప్పుడు రాను రాను గవర్నమెంట్ దానికి ప్రత్యేకమైన వైద్యాన్ని తీసుకొచ్చి అంటే ప్రాణరహితం కాకుండా ప్రాణాలు పోకుండా రక్షించబడుతున్నది.
మనం దాన్ని తెచ్చుకోవడానికి ముందు కాకుండా ఆ పూర్తిగా ఆ వ్యాధి రాకుండా నిర్మూలించడానికి మన గవర్నమెంట్ ఎంతో డబ్బు ఖర్చు పెట్టి కార్యక్రమం నిర్- నిర్వహిస్తుంది. అందువల్ల మన ప్రజలందరూ కూడా చుట్ట, బూడి, కైని, మందు ఇవన్నీ చేయడం వల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఇది ఒక క్షయ కాదు, రకరకాల జబ్బులతో ఎంతో మంది చనిపోతున్నారు. మన సర్పంచ్ గారు చెప్పినట్టు తక్కువ వయసులో క్యాన్సర్ వ్యాధి వచ్చిందంటే యాక్చువల్గా ఇది తాగిన వాళ్ళకే కాకుండా ఏమి వ్యసనాలు లేని కూడా వస్తుంది. మరి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు మనకి. వ్యసనాలు లేని వాళ్ళు కూడా ఈ వ్యాధులు వస్తున్నాయి. మొన్న కరోనా వీటి మీద చర్చ చేసి ఇలాంటి మరణాలు, ఈ టీబీ పూర్తిగా నిర్మూలించడానికి గవర్నమెంట్ కూడా ఇంకా ఇంకా మంచివి కనిపెట్టి ప్రజలందరికీ కూడా సహకరించాలని, ప్రజలందరూ దానికి కూడా సహకరించాలని తెలియజేసుకుంటూ, మీరు ఏ కార్యక్రమం చేసినా సరే మా వంతు మీకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.